హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. యశోద ఆసుపత్రికి కేసీఆర్, సోమాజిగూడ యశోద ఆసుపత్రికి కేసీఆర్ వైద్య పరీక్షలు నిర్వహిస్తున్న డాక్టర్లు. ఫ్రెండ్స్, అయితే కనుక చాలాసార్లు కేసీఆర్ గారు అయితే కనుక ఆసుపత్రికి అయితే ఈ మధ్యకాలంలో వెళ్ళడం జరిగింది. అయితే ఈసారి కొంచెం బీఆర్ఎస్ శ్రేణులు కానీ అలాగే కుటుంబ సభ్యులు కానీ తీవ్ర కలవరపాటుకు అయితే గురవుతున్నారని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది వివరాలు చూస్తే, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తీవ్రమైన సీజనల్ జ్వరం బారిన పడడంతో ఆసుపత్రికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఆయన హైదరాబాద్లోని సోమాజిగూడలో ఉన్న యశోద ఆసుపత్రిలో హెల్త్ చెకప్ చేయించుకున్నట్లు తెలుస్తోంది. ఒక ప్రత్యేక వైద్య బృందం సమగ్ర ఆరోగ్య పరీక్షలు నిర్వహిస్తోంది. అయితే కేసీఆర్ అనారోగ్యంపై ఆయన శ్రేయోభిలాషులు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కేసీఆర్ వెంట అతని భార్య శోభ గారు, అలాగే మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు, మాజీ ఎంపీ సంతోష్ వెళ్లారు. అయితే కేసీఆర్ కు గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలను పరిగణలోకి తీసుకుని వైద్యులు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని చెప్తున్నారు. గతంలో కూడా కేసీఆర్ పలుమార్లు ఆరోగ్య సమస్యలతో ఆసుపత్రిలో చేరారు. కొన్ని నెలల క్రితం అయితే ఆయన తుంటి గాయానికి కూడా శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఆ తర్వాత క్రమంగా కోలుకుంటున్నారు. అలాంటి సమయంలో జ్వరం బారిన పడడం తమ కుటుంబ సభ్యులకు ఇప్పుడు కలవరపాటుకు గురి చేస్తుందని అయితే చెప్తున్నారు. ప్రత్యేక వైద్య బృందం నేతృత్వంలో ఆరోగ్య పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. కాగా ఇప్పుడు గతంలో మాదిరిగా కాకుండా కేసీఆర్ అనారోగ్యంపై ఇప్పుడు గులాబీ పార్టీ నాయకులు, శ్రేణులు కూడా తీవ్ర ఆందోళన చెందుతున్నారు. యశోద ఆసుపత్రికి భారీగా నాయకులు చేరుకునే అవకాశం ఉందంటున్నారు. కాగా ఆయన ఆరోగ్యంపై హెల్త్ బులెటిన్ అయితే కనుక వైద్యులు విడుదల చేయాల్సి ఉంది. ముఖ్యంగా చూస్తే మానసిక ఒత్తిడే కారణం అంటున్నారు. తెలంగాణలో అధికారం కోల్పోయిన నాటి నుంచి కేసీఆర్ ప్రజల్లో అంతగా కనిపించడం లేదు. ఈ మార్పు ఆయన ఆరోగ్యం, ముఖ్యంగా మానసిక స్థితిపై తీవ్ర ప్రభావం చూపించిందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటీవల వరంగల్లో నిర్వహించిన బహిరంగ సభలో కూడా ఆయన గతంలో ప్రదర్శించినటువంటి ఉత్సాహం, దూకుడు కనిపించకపోవడంపై పార్టీ కార్యకర్తలు కూడా నిరుత్సాహపరిచింది. ఇది కేవలం శారీరక అనారోగ్యం వలనే కాదు, రాజకీయ పరిణామాలు, ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం వంటివి కూడా ఆయన మానసిక స్థితిపై గణనీయమైన ప్రభావం చూపాయని తెలుస్తుంది. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు జరిగినట్లు ఆరోపించబడుతున్న ఫోన్ ట్యాపింగ్ కుంభకోణం ప్రస్తుతం తెలంగాణ రాజకీయాలను కుదిపేస్తోంది. పలువురు ఉన్నతాధికారులు అరెస్ట్ అవ్వడం, విచారణలు కొనసాగడం వంటివి కేసీఆర్ ఆయన పార్టీకి తీవ్ర ప్రతికూలతను సృష్టించాయి. ఈ పరిణామాలు కేసీఆర్ మానసిక స్థితిపై తీవ్ర ఒత్తిడిని కలిగించాయని విశ్లేషకులు భావిస్తున్నారు. తాను నమ్మిన అధికారులు, తనకు అత్యంత సన్నిహితులుగా ఉన్నవారు కూడా అరెస్ట్ అవ్వడం, మీడియాలో నిత్యం ఈ వ్యవహారంపై చర్చ జరగడం వంటివి ఆయన కలవరపెట్టి ఉండవచ్చు. ప్రజా జీవితంలో సుదీర్ఘకాలంగా పనిచేసిన వ్యక్తికి ఇలాంటి ఆరోపణలు, పరువు నష్టం ఖచ్చితంగా మానసిక ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటున్నారు. ఏదేమైనా ప్రస్తుతం హెల్త్ బులెటిన్ విడుదలయ్యేదాకా కూడా ఆ పార్టీ శ్రేణులు, నాయకులు కూడా తీవ్ర ఆందోళనలో అయితే ఉన్నారు. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.